ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరితో పాటు మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ మేము ఏదైతే దాదాపుగా ఈ మండలానికి సంబంధించి ఒక 150 దాకా మొత్తంగా గుడిసెల్లో ఉండి వాళ్ళకు అందుబాటులో జాగా ఉండి వాళ్ళ పేర్లు వచ్చి దాని తర్వాత తీసేసిన వాళ్ళ జాబితానే దాదాపు 150 మంది ఉన్నది. ఇది కేవలం నేనిచ్చే జాబితా కేవలం గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు, జాగ ఉండి ఎక్కడనో అద్దెకుంటున్న వాళ్ళు కావచ్చు, ఇట్లా మొత్తంగా 150 మంది దాకా తేలినారు. ఒక 150 మంది మీరు మొదటి విడతకు సంబంధించి నిజంగా తెలంగాణ ప్రభుత్వ ధనానికి మీరేదైతే న్యాయం చేయాలనుకుంటే ప్రతి మండలంలో మేము ఇట్లా లిస్టు తీయబోతున్నాం. ఇది ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నా తరపున కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా. గుర్రంపోడు మండలం నుంచి నా లెటర్ హెడ్ మీద మన గౌరవ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఓపెన్ లెటర్ రాస్తా. ఖచ్చితంగా వీళ్ళ మీద దృష్టి సారించి మొదటి విడతలోనే వీళ్ళకి న్యాయం చేయమని మాత్రం ఖచ్చితంగా కోరుతా. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు అవలంబిస్తున్న తీరు మేము గతంలో అవలంబించుంటే ఈ రోజు ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ కండువా కప్పుకోవడానికి భయపడేటోళ్ళు. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ స్థానిక ప్రజానీకం కావచ్చు, మేము నిజాయితీగా అన్ని సంక్షేమ పథకాలు నిజాయితీగా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా నేరుగా ప్రజలకే సంబంధించే విధంగా కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇంకా రైతు బీమాలు కావచ్చు, ఇట్లా అనేక రకాల ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అది నేరుగా ప్రజలకే లబ్ధి చేకూరాలి తప్ప మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరికి న్యాయం జరగాలని తీసుకున్న ఒక నిర్ణయాన్ని కనీసం వీళ్ళు గౌరవించి ఈ రోజు ఇట్లాంటి గుడిసెలు ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారని మేము అనుకున్నాం. కానీ వీళ్ళకి ఇట్లాంటి సోయి లేదు ఈ రోజు.